ఆవు మూత్రం మనకు అవసరం ఉన్నప్పుడు ఆవు మూత్రం పోయేదు కాబట్టి మనం ఒక టెక్నిక్ ఉంటుంది దానికి, ఆవుతోటి మూత్రం పోపించేది. కాకపోతే అన్ని ఆవులు ఒకలాగా ఉండయి, తంతే తంతే తంతుండొచ్చు, జాగ్రత్తగా ఉండాలి. మంచి మంచి ఆవులు ఉంటే ఇట్లా ముట్టుకొని ఇస్తే ఇప్పుడు ఈ విధంగా అన్నప్పుడు దానికి స్టిమ్యులేషన్ జరుగుతుంది, అప్పుడు ఆవు మూత్రం పోస్తుంది. అట్లా మనకు అవసరం ఉంటే పట్టుకోవచ్చు అన్నమాట. అదొక టెక్నిక్. చూడండి, అన్ని ఆవులు అట్లనే పోస్తాయా లేదా అది ఒకటే పోస్తుందని మీకు డౌట్ రావచ్చు. ఇది ఇది వేరేది, మీకు అర్థమవుతుండొచ్చు, తోకలేదు దీనికి, దానికి తోకుంది. ఇది వేరే, దీన్ని కూడా మనం ట్రై చేసి చూద్దాం. ఇది టైం పడుతుంది రా, దీనికి కొంచెం టైం తీసుకుంటుంది. ఇట్లా మూత్రం ఖచ్చితంగా పోస్తాయి, మనకు అవసరం ఉంటే పట్టుకోవాలనుకుంటే ఈ విధంగా పట్టుకోవాలి. కొంచెమన్నా పోస్తుంది. ఇప్పుడే పోసింది అనుకో, మళ్ళీ ఇంకొంచెం సేపు ఒక ఐదు నిమిషాలలో కూడా మళ్ళీ ఇట్లా అంటే నీ కనీసం గింతన వస్తుంది.
I.